Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలంలో గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ప్రజా దర్బార్లో టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మికి ప్రజల నుండి వినతి పత్రాలను స్వీకరిస్తూ ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. ప్రజల సమస్యలు తక్షణమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటానని గొట్టిపాటి లక్ష్మి ప్రజలకు వివరించారు. ఈ ప్రజా దర్బార్లో ప్రజలు సమస్యలను తెలిపేందుకు ప్రజలు క్యూలు కట్టారు. ఈ కార్యక్రమంలో M R O Ramadevi, M P D O Sridevi, R W S D Narayanaswamy, విద్యుత్ శాఖ అధికారులు, అధికార శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు. అంతేకాకుండా మహిళలకు స్వయం ఉపాధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందంటూ దొనకొండ మండలంలో మంగళవారం మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ప్రతి ఒక్క మహిళ తమ సొంతంగా కష్టపడుతూ ఉపాధిని సమకూర్చుకోవాలని గొట్టిపాటి లక్ష్మి తెలియజేశారు. దీనికి కూటమి ప్రభుత్వం ఎంతగానో సహకరిస్తుందని తెలియజేశారు.
ఎంపీడీఓ గారికి కూడా ఇవాళ అన్ని పెన్షన్ సంబంధించి చాలా అర్జీలు వచ్చినాయి. కొత్త పెన్షన్లు విడుదల చేసిన వెంటనే అర్హులందరికీ పెన్షన్ ఇప్పించే బాధ్యత తీసుకుంటాము. ఇంకా మిగిలిన ఇంకెవరైనా ఉన్నా కూడా మీ ఇవన్నీ లెటర్స్ ఇచ్చేయండి, అవి మేము ఫాలో అయ్యి
చూడు అందరూ.
బ్యానర్ రావాలి, అదర్ మెషిన్స్ కూడా అన్ని తీయాలి తర్వాత.
అందరూ.